జ్యోతిష్యాన్ని, వాస్తును, ముహూర్తాలను విపరీతంగా నమ్మే హీరోలు మనకు ఎందరో ఉన్నారు. వీరిలో పలువురు సంఖ్యాశాస్త్రాన్ని కూడా బాగా విశ్వసిస్తారు. ఆ విశ్వాసంతోనే తమ వాహనాల నెంబర్ల విషయంలో లక్షలు ఖర్చు పెడుతున్నారు. ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ ఇటీవలే తన వాహనం కోసం అత్యంత డిమాండ్ ఉన్న ట్రిపుల్ జీరో వన్ రిజిస్ట్రేషన్ నెంబర్ను ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షలకు దక్కించుకుని బాలకృష్ణ వార్తల్లో నిలిచారు. అలాగే ఎన్టీఆర్ సైతం ఫ్యాన్సీ నెంబర్ల వేటలో ముందున్నారు. ఆయన తన లంబోర్గిని ఉరుస్ వాహనంకు T S zero nine F F double nine double nine నెంబర్ను పదిహేడు లక్షలు ఖర్చు పెట్టారు. ఎన్టీఆర్ దాదాపుగా తన అన్ని కార్లకు డబల్ నైన్ డబల్ నైన్ నెంబర్నే ఎంచుకుంటారు. సూపర్ స్టార్ మహేష్ బాబు తన వాహనాలైన రేంజ్ రోవర్, మెర్సిడెస్ జిఎల్ఎస్ల కోసం T S zero nine E K six hundred, T S zero nine G O six హండ్రెడ్లను కొనుగోలు చేశారు. నాగార్జున బీఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ కోసం A P zero nine B W nine triple జీరోను వేలంలో దక్కించుకున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన రేంజ్ రోవర్, వోల్వో ఎక్సీ నైన్టీల కోసం T S zero seven G E double nine double nine నెంబర్లపై పది లక్షలపైనే ఖర్చు చేశారు. రవితేజ కూడా తన ఎలక్ట్రిక్ వాహనం BYD Atto three number T S zero nine G B two six two eight కోసం పదిహేడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలకు వెచ్చించారు. అమితాబ్ బచ్చన్ కూడా నెంబర్ సెంటిమెంట్ ఎక్కువే. ఆయన తన వాహనాలన్నింటికీ లెవెన్ నెంబర్ వచ్చేలా చూస్తారు. ఆయన పుట్టినరోజు కూడా అదే కావటం విశేషం. అలాగే తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్కి ఇష్టమైన number double two double two. Dhanush one zero six నెంబర్ని ఇష్టపడతారు. Bollywood star Salman Khan two seven two seven నెంబర్ని ఎంచుకుంటారు. Shahrukh Khan triple five, Sanjay Dutt four five four five తమ వాహనాలకి తరచూ కోరే నెంబర్స్. ఈ తరహా సెంటిమెంట్స్ హీరోయిన్స్ కు పెద్దగా లేకపోవటం ఆసక్తికరం. హీరోలు నెంబర్ల వేటలో లక్షలు వెచ్చిస్తున్నప్పటికీ వారితో ధీటుగా ఫాలోయింగ్ అందుకుంటున్న హీరోయిన్లు మాత్రం ఈ నెంబర్ల పిచ్చికి దూరంగా ఉండటం మరో విశేషం.